మన గిద్దలూరులో కూరగాయలు, ఆకుకూరలు అన్నీ అమ్ముతారు రైతులు వచ్చి. చూడండి, చాలా మంది కొనుక్కపోయేటోళ్ళు, అమ్మేటోళ్ళు. ఇవన్నీ ఆకుకూరలు. ఈ బండ్లలో ఉండే అన్ని టమాటకాయలు. టమాటకాయలు బాక్సులు బాక్సులు ఇక్కడ అమ్ముతున్నారు టమాటకాయలు. ఇక్కడనే వీళ్ళు సేల్ చేస్తారు కొనుక్కొని. ఇది వచ్చేసి మన గిద్దలూరు నియోజకవర్గం, గిద్దలూరు మండలంలో టమోటాలు. ఇవన్నీ ఆటోలు నిండిపోతాయి ఈ ప్లేస్ మొత్తం. ఇది మనకి ఇది వచ్చేసి పోలీస్ స్టేషన్, పోలీస్ స్టేషన్ దగ్గర గిద్దలూరులో.
ఈరోజు బాగా మార్కెట్ అయితే బాగా జరుగుతుంది. ఆటోలు ఏమి ఎక్కువ రాలే, ఎందుకంటే 3 గంటలు అయింది కాబట్టి సమయము 3 గంటలు కాబట్టి ఎవరో దూరం వాళ్ళు వచ్చిండ్రు, ఖమ్మం వాళ్ళు, అక్కడ దూరం వాళ్ళు వచ్చిండ్రు కొనకపోవడానికి. ఏందో ఆటోలు ఒక 10 ఎన్నో ఉంటాయి. ఆల్రెడీ చాలా మంది కొనుక్కున్నారు. ఇల్లు పల్లెల్లో అమ్ముకుంటోళ్ళు కొనుక్కొని పోయి వచ్చిన వాళ్ళు. ఇప్పుడు అంతా ఖాళీగా ఉంది, ఎక్కువ మంది రాలే మార్కెట్కు.
అవుతున్నాయి.
కొంచెంసేపు ఉంటే ఎక్కువ మంది వస్తారు, చూస్తారు ఈ వీడియోలో.
ఆల్రెడీ కొనుక్కొని వెళ్ళిపోతున్నారు వీళ్ళు. ఇగో ఆటోలు కూడా వస్తున్నాయి, టమాటకాయ ఆటోలు, టమాటకాయలు వేసుకొని వస్తున్నారు చూడండి. గిద్దలూరులో అమ్ముకోవడానికి, గిద్దలూరులో మార్కెట్ వద్ద, పెద్ద మార్కెట్ దగ్గర, పోలీస్ స్టేషన్ దగ్గర గిద్దలూరులో పెద్ద మార్కెట్. ఈ ఆటోలలో ఉండే అన్ని టమోటాలు ఫుల్. మార్కెట్ కూడా చూపిస్తా నీకు. మార్కెట్ లోపలికి తీసుకొని పోదాం. ఈ లారీ వచ్చేసి మైదుకూరు నుంచి కూడా వస్తాయి మిరగాయలు.
ఇదే మన పెద్ద మార్కెట్. రోడ్డు మీద పడేసింది చూడండి. లైట్ వేస్తా. ఇవన్నీ మనం కొనుక్కొని అమ్మేది కూరగాయలు. ఈ కొట్లోళ్ళు కొనుక్కునేది అమ్ముకుంటారు. ఇక్కడికి వచ్చి గిద్దలూరులో మొత్తం కొనుక్కొని పోతారు. ఇంకొంచెంసేపు ఉంటే ఇవన్నీ తెరుస్తారు, మీకు చూపిస్తా. గుమ్మడికాయలు, ఇదంతా కూరగాయల మార్కెట్. చూడండి మొత్తం. ఇది మొత్తం చివరి వరకు. ఇక్కడి వరకు ఉంటుంది మొత్తం. ఈ కొట్లోళ్ళంతా టమోటాలు, ఆకుకూరలు, కూరగాయలు, టమోటా, మిర్చి, బెండకాయ, దొండకాయ మొత్తం కొనుక్కుంటారు మొత్తం. ఇవన్నీ ఈ కనిపించేవన్నీ కూరగాయల మార్కెట్లే గిద్దలూరులో. కొంచెంసేపు ఉంటే తెరుచుకుంటుంది, ఒక గంట ఉంటే అందరు తెరుస్తారు కూరగాయల కొట్లన్నీ. చూపిస్తా తెరిచినప్పుడు మొత్తం జనాలు ఎంతమంది వస్తారు. అంతా కూరగాయలు, ఆకుకూరలు మొత్తం కొనుక్కుంటోళ్ళు. కాకరకాయలు, బెండకాయలు, గోంగూర, కొత్తిమీర, సొప్పు అన్ని రకరకాలు ఉన్నాయి. ఇప్పుడే ఆటోలు వచ్చినాయి. గోంగూర అన్ని, సొప్పు, గోంగూర, మెంతికూర. తూకం వేస్తున్నారు.
6.5 కేజీ ఉన్నాయి.
ఆయన సొప్పు పేరుస్తున్నాడు.
మన అన్న బెండకాయలు అమ్ముతున్నాడు, మన వెంకటేష్ అన్న. కాకరకాయలు ఇప్పుడే కొనుక్కున్నారు, ఇద్దరు కొనుక్కున్నారు. మన ఎదురుగా ఉండేవి హోల్సేల్, కొనుక్కొని హోల్సేల్గా అమ్ముతారు. మామూలు బండ్ల మీద అమ్ముకుంటే వాళ్ళకు. ఇవన్నీ వచ్చేసి ఈరోజు బాగా కూరగాయలకు బాగా డిమాండ్ ఉంది ఈరోజు. వాళ్ళంతా విడిగా అమ్ముకుంటోళ్ళు. ఊర్ల మీదకి పోయి ఊర్లల్లో ఖాతాలు ఉంటాయి కదా, ఇక్కడ విడిగా అమ్ముకుంటారు. ఇక్కడ కొనుక్కొని పోయి గిద్దలూరు మార్కెట్లో కొనుక్కొని పోయి రైతుల దగ్గర. మన గునుడపల్లి
గిద్దలూరు మార్కెట్లో దూదేకుల నరసింహుల దగ్గర గోంగూర కొనుక్కుంటున్నారు. అమ్మనీకి వచ్చిండు.
కొత్తిమీరనా ఏంటి అడుగుదాం, అవి ఎత్తకపోయింది. కొత్తిమీర లాగా ఉంది.
తప్పలేదు. ఇప్పుడు ఇది నాకు 5 రూపాయలు.
ఇట్లాంటి దోపుడు బండ్ల మీద కొనుక్కొని ఒక 5-6 కేజీలు వేసుకొని అమ్ముకోవడానికి పోతారు. ముసలాం ఉంది కదా దోపుడు బండ్ల మీద, ఇది అమ్ముకోవడానికి రెడీగా పెట్టుకున్నారు రోడ్ల మీద.
1 రూపాయలు పోతే నేను 50 ఇస్తా.
మన గిద్దలూరులో కూరగాయలు కొనుక్కొని పోయే ఆటోలు. ఇప్పుడు వచ్చేసి టైం ఎంత అయింది? 4 అయింది. 4:42, 4:42 సమయం.
మన గిద్దలూరులో కూరగాయలు అమ్మనీకి చుట్టుపక్క పల్లెల నుంచి గిద్దలూరు పెద్ద మార్కెట్కు కూరగాయలు అన్నీ తెచ్చేస్తారు అమ్మనీకి రైతులు.
చాలా ఆటోలు వచ్చినాయి, కూరగాయల ఆటోలు.
అంటే పొలాలలో పండించుకున్నవి కూరగాయలన్నీ. కూరగాయలలో టమోటా ఎక్కువ తెస్తారు. టమోటా తర్వాత వచ్చేసి కాకర, దొండ, బెండ, బీర, చిక్కుడు, మటిక, ఆ తర్వాత వచ్చేసి ఆకుకూరలు, గోంగూర, తర్వాత కొత్తిమీర, తర్వాత సొప్పు, అన్నీ రకరకాల ఆకుకూరలు తెస్తారు అమ్మనీకి. మన గిద్దలూరు మార్కెట్లో హోల్సేల్గా అమ్ముతారు. ఇప్పుడు వచ్చేసి అవి నేను ఇప్పుడు చూపించిన కదా, ఆ మార్కెట్ వచ్చేసి ఆ కూరగాయలు కొనుక్కొని వాళ్ళు కూడా కొంచెం రేటు పెట్టి అమ్ముతారు. గిద్దలూరు పెద్ద మార్కెట్ ఇది మీరు చూస్తున్నది. రైతులు రోడ్ల అమ్మడి పెట్టుకొని అమ్ముతారు. 3 గంటలకు వస్తారు, 2:30కు, 2:30 నుంచి అమ్ముతుంటారు. ఇంకా రోడ్ల అమ్మడి పెట్టి ప్రతిరోజు ఉంటాయి కూరగాయలు గిద్దలూరులో. ఈ టమోటాలకు ఎక్కువ డిమాండ్ ఉంది, ఎందుకంటే ఇది ఆగస్టు నెల కాబట్టి. ఈ ఆగస్టు నెలలో టమోటాలు వచ్చేసి బాక్స్ 600 అమ్ముతున్నవి. ఆటోలు చూస్తున్నారు కదా, ఆటోలలో ఇవి పల్లెలు పోయి అమ్ముకునే ఆటోలు. వీళ్ళు అవి 5 కేజీలు, అవి 10 కేజీలు, రకరకాల కూరగాయలు ఒక 10 కేజీలు, 5 కేజీలు కొనుక్కొని ఆటోలో పెట్టుకొని పల్లెలలో పోయి వాళ్ళకున్న ఖాతాలకు అమ్ముకుంటారు, లేదా ఊళ్ళూళ్ళు తిరిగి ఊర్లలో అమ్ముకుంటారు.
ఈ కూరగాయలు. ఇప్పుడు ఆటో వస్తుంది చూడండి, టమోటాలు వేసుకొని వస్తున్నారు. మీరు చూస్తున్న ఆటోలన్నీ అయ్యే విడిగా అమ్ముకునేవే. ఈ ఆటోలలో కూరగాయలన్నీ పల్లెలకు పోయి మొత్తం కొనుక్కొని తర్వాత వచ్చేసి రైతులు కూడా తీసుకొని వస్తారు. కంభం వాళ్ళు, తర్వాత వచ్చేసి చుట్టుపక్కల పల్లెల నుంచి వస్తారు, గిద్దలూరు చుట్టుపక్కల మండలాల నుంచి గిద్దలూరులో పెద్ద మార్కెట్కు కూరగాయలు కొనుక్కోవడానికి. ఎందుకంటే తక్కువకు వస్తాయి కాబట్టి. టమోటాలు ఎత్తుకుపోతుంది ఏమో. ఇవన్నీ అమ్ముకునే కొట్లే, కూరగాయలు అమ్ముకునే కొట్లు. ఇళ్ళల్లో చాలామంది ఉన్నారు. అంతా వీళ్ళంతా మన హిందువులే, మన హిందూ బంధువులే. ఎందుకంటే అన్నీ మన ఆచారాలే కాబట్టి వీళ్ళు పాటించేది. అవన్నీ ఎడారి ఆచారాలు కాదు కదా. అనుకోవచ్చు మేము ఆ మతం ఈ మతం అని, కాదు, అందరూ హిందువులు. ఎందుకంటే మొత్తం హిందూ ఆచారాలే కాబట్టి అందరూ పాటించేది. ఈ కూరగాయల మార్కెట్లోకి పోదాం మనం ఇప్పుడు. కూరగాయల మార్కెట్లో ఇప్పుడు అన్ని కూరగాయలు అన్ని మార్కెట్ తెరిచిండ్రు. ఇందాక మనం చూపించినప్పుడు తెరసలే. ఇప్పుడు చూడండి, రకరకాల కూరగాయలు అమ్ముతుంటారు. మునక్కాయలు, నిమ్మకాయలు అన్నీ A to Z అమ్ముతారు ప్రతి ఒక్కటి. ఇవి వచ్చేసి ఈ మార్కెట్లో వచ్చేసి ఇదే పెద్ద మార్కెట్. ఈ మార్కెట్లో రైతుల కాడ కొనుక్కొని వీళ్ళు కొంచెం రేటు పెట్టి అమ్ముతారు, ఎక్కువ రేటు పెట్టి. ఇక్కడ ఈ పెద్ద మార్కెట్లో అన్ని గోంగూరలు, ఆకుకూరలు, గుమ్మడికాయలు అన్నీ ఉంటాయి. క్యాబేజీ, బీరకాయలు, సొరకాయలు అన్నీ A to Z ఉంటాయి. ఇంకా కొన్ని కొట్లు తెరసలే, తెరుస్తారు కొంచెంసేపు ఉంటే ఈ కొట్లన్నీ. ఇది మన గిద్దలూరులో మంచి ఫేమస్. ప్రతి ఒక్కరికి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. చూడండి, ఇంకా ఉన్నవి, ఇంకా ముందు ముందు కూరగాయల కొట్లు ఇంకా తెరసలే, తెరుస్తారు కొంచెంసేపు ఉంటే. ఇది మనం వచ్చేటప్పుడు కుడిపక్క, ఎడమపక్క భాగము. ఇప్పుడు మనం పోయేటప్పుడు కుడిపక్క భాగం. ఇంకా తెరసలే కొట్లు ఇటుపక్క. ఇది తెరిస్తే ఇంకా చాలా అవుతుంది. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి మీ అభిప్రాయాన్ని. ఈ వీడియోలో చూసిన ప్రతి ఒక్కరూ మన గిద్దలూరులో పెద్ద మార్కెట్ మీకు చూపించాను కదా 3 గంటల నుంచి. ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్.